Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ఈరోజు ఆరోగెంట్ హస్బెండ్ with డస్కీ వైఫ్ లో ఎపిసోడ్ 39. పిచ్చిదానా, నేను వాడిని చంపలేక అనుకున్నావా? కోర్టులో కేసు నడుస్తున్నంత వరకు వాడికి ఏం జరిగినా మన మీదే అనుమానం వస్తుంది. అలాగే మన అమన్కి ఏం జరిగినా వాడి మీద అనుమానం వస్తుంది. అందుకే వాడు తెలివిగా వాడి కండబలం ప్రదర్శించి మన కొడుకుని కొట్టి వదిలేశాడు, అది కూడా మాస్క్తో. కానీ నేను నా బుద్ధి బలం ఉపయోగించి వాడిని ఎక్కడ కొట్టాలో అక్కడే కొట్టాను. ఇప్పుడు చూడు, ఒడ్డున పడ్డ చేప పిల్లల గిలగిలా కొట్టుకుంటాడు వాడు అని నవ్వుతూ లడ్డూ తీసి నోట్లో పెట్టుకున్నాడు మధు. కానీ పాపం వాడికి అప్పుడు తెలియలేదు నోట్లో లడ్డు కడుపులోకి పోకుండా గొంతులోనే అడ్డుపడుతుందని. అమన్ మీద అనుమానంతో ఆవేశంగా ఇంటికి వచ్చిన ఆరవ్కి ఇంట్లో భారతీ మధుల మాటలు వినడంతో తన అనుమానం నిజమే అనుకుని ఆవేశంగా లోపలికి వచ్చి సోఫాలో కూర్చొని నవ్వుతూ లడ్డూ నోట్లో పెట్టుకుంటున్న మధుని ఒకే ఒక్క తన్ను తన్నాడు కడుపులో. ఆరవ్ దెబ్బకి సోఫాతో పాటు సోఫాలో ఉన్న మనిషి కూడా 10 అడుగుల వెనక్కి పోతే కడుపులోకి వెళ్లాల్సిన లడ్డు గొంతు దగ్గరే స్ట్రక్ అయ్యింది. ఆరవ్ తన్నుకి కడుపులోంచి బ్లడ్ హై ప్రెషర్ తో బయటకు తన్నుకొస్తుంటే వస్తూ వస్తూ మధ్యలో అడ్డంగా ఉన్న లడ్డూని కూడా లాక్కొచ్చింది. కడుపులో పడిన దెబ్బలకి పేగులు మెలిపెట్టి ఊపిరి కష్టంగా ఆడుతూ కింద పడి గిలగిలా కొట్టేసుకుంటుంటే మధు అంటూ అరుస్తూ వచ్చింది భారతి ముందుకు. భర్త కోసం వచ్చిన బారు ఆంటీ ఇందాక గాల్లో ఎలా అయితే ఫ్లై అవుతూ వచ్చినట్టు ఫీల్ అయ్యిందో సేమ్ అలాగే గాల్లో చేతులు గాల్లో కొట్టేసుకుంటుంది ఆడిస్తూ. ఎందుకంటే మధు అంటూ సీరియల్ అత్తలా స్లో మోషన్ లో వచ్చిన బారు ఆంటీని స్లో మోషన్ లో గొంతు పట్టుకున్నాడు ఆరవ్ పిడికిలిలో. ఊపిరి ఆడక బలవంతంగా ఆరవ్ నుండి తన గొంతు విడిపించుకోవడానికి అతని చేతిపైన ఆమె రెండు చేతులతో గొంతుని విడిపించుకోవడానికి ట్రై చేస్తూ అది సాధ్యం కాక కళ్ళు తేలేసింది పాపం బారు ఆంటీ. క్షణంలోనూ అరక్షణంలో పోయే ఊపిరి కోసం గిలగిలా కొట్టుకుంటూ కన్నీళ్లు కారుస్తున్న పెళ్ళాన్ని చూసి ఎక్కడో కింద పడి కడుపులో పేగులు ఆల్మోస్ట్ బయటకు వచ్చేస్తున్నంత నొప్పిని కూడా భరిస్తున్న మొద్దు పెళ్ళాం కష్టానికి కళ్ళు తేలేసి బాధగా, కంగారుగా, భయంగా, what ever ఎన్ని ఎమోషన్స్ ఉంటే అన్ని ఎమోషన్స్ ని మొహాల్లో చూపిస్తూ భారు అంటూ భారంగా ఊపిరి తీసుకుంటూ ముందుకు వచ్చాడు మధు. భారుని పట్టుకోవడానికి వచ్చిన మధు చేతిని ఒక చేత్తోనే పట్టి వెనక్కి తిప్పి వాడి మెడ చుట్టూ మోచేతిని వేసి లాక్ చేశాడు ఆరవ్. ఒక చేతిలో భారు ఆంటీ భారంగా పరలోక ప్రయాణానికి పాడి కన్ఫర్మ్ చేసుకుంటే మరో చేతిలో మొద్దుగాడు ముల్లోక యాత్రకు తట్టాబుట్టా సర్దేస్తున్నాడు. ప్రియమైన పెళ్ళాం అరగెంట్ చేతుల్లో చచ్చిపోవడానికి సిద్ధంగా ఉంటే తన బాధను చూడలేక రేయ్ వదలరా అంటూ ఆ రోజు మోచేతితో పట్టుకున్న అతని గొంతు విడిపించుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు మధు సరిగ్గా అదే టైంకి ప్రతిపక్షం చేతిలో చిత్తుగా ఓడి గట్టిగా మందు కొట్టి మత్తుగా ఇంట్లోకి వచ్చాడు. ఎవరు? ఓలు. ఇంకెవరు, మన brand new loser mister Amanyu. తాగుతూ వస్తున్నా కూడా సమయానికి దేవుడిలా వస్తున్న అమన్ని చూసి ఆ తల్లిదండ్రులకి మళ్లీ జీవితం మీద ఆశలు చిగురించి కాసేపట్లో వాలిపోవడానికి సిద్ధంగా ఉన్న వారి మొహాల్లో చిన్న చిరునవ్వు, వాళ్ళ గుండెల్లో బ్యాక్గ్రౌండ్ లో ఓ సాంగ్. ఏం సాంగ్ అంటారా? పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలిగిచ్చావు, రక్తాన్ని ఎరుపెక్కించావు అంటూ. కానీ వాళ్ళకు తెలియదు కదా ఆ పండగకి మనోడు పాడికట్టే రకమని, ఆ రక్తాన్ని రెడ్ వైన్ లా జుర్రేసే టైప్ అని. మత్తుగా తాగి తూగుతూ బోనస్ గా వాగుతూ ఇంట్లోకి వచ్చిన అమన్ కి ఫ్లోర్ మీద ఉండాల్సిన బారు అంటే గాల్లో ఫ్లయింగ్ ఫీట్, ముద్దుగా ఉండాల్సిన ముద్దుగాడి మొహం అష్టవంకర్లు తిరిగి వాడి ఫేస్ లో నవరసాల్లో దాదాపు 5-6 రసాలు పోటీ పడి తాండవిస్తుంటే అది చూసిన అమన్ గట్టిగా తల విదిలించి అసలు వాళ్ళిద్దరూ అలా ఉండడానికి కారణం ఏంటని మరోసారి పర్టిక్యులర్ గా చూశాడు. కోపంతో దవడలు బిగించి మరీ వాళ్ళిద్దరినీ చంపడానికి రౌద్ర రూపంలో ఉన్న ఆరవ్ని చూసి తాగింది మొత్తం దిగిపోగా రే అంటూ ఆరవ్ ముందుకు వచ్చాడు అమన్. ఎంత స్పీడ్ గా అయితే వచ్చాడో అంతే స్పీడ్ గా గాల్లో పల్టీలు కొడుతూ ఎగ్గి కింద పడ్డాడు అమన్యు. అలా ఎలా హౌ హా హౌవా అంటే ఆవేశంలో అరుస్తూ ముందుకు వచ్చిన అమన్ని చూసి వాళ్ళిద్దరి మీద పట్టు సడలించకుండానే సింగిల్ లెగ్గెత్తి సెంటర్ లో షాట్ ఇచ్చాడు ఆరవ్ బాబు. గాల్లో ఫ్లై అవుతూ అమన్ బాడీకి, అమన్ గాల్లో ఫ్లై అవుతున్న అమన్ గాడికి బ్యాక్గ్రౌండ్ లో నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది, ఓ చిట్టి పావురమ్మ ఎవరు కొట్టారు ఓలు కొట్టారు అన్న సాంగ్ విత్ మ్యూజిక్ తో వినిపించి అసలే మత్తులో ఉన్నాడు. పైగా పాపం తగలరాని ప్లేస్ లో షాట్ ఓ రేంజ్ లో తగిలేసరికి బాబుగాడికి ఆల్మోస్ట్ ఖేల్ ఖతం, దుకాన్ బంద్ జాయేగా ఉస్కో. ముగ్గురు కట్టకట్టుకుని పోతున్న పరలోకానికి బ్రేక్ వేసి మోచేతిలో ఉన్న ముద్దుగాడి మెడని పుటుక్కుమని విరిచేసి అరచేతిలో ఉన్న బారు ఆంటీ మెడ మీద వోకల్ కార్డ్ ని గట్టిగా ప్రెస్ చేసి ఇద్దరిని ఒకేసారి వదిలేశాడు ఆరు. ఫలితంగా బారు ఆంటీ నోరు తాత్కాలికంగా మూతపడితే మొద్దుగాని మెడకి పర్మనెంట్ గా నెక్ బ్యాగ్ పడింది. ఇక అమన్ గాడి పరిస్థితి అంటే పాపం పరమాత్మనికే తెలియాలండి. ఆ విషయంలో నేనైతే నో కామెంట్స్. ముగ్గురిని మోసుకొచ్చి ఒక కుప్పగా చేర్చి వాళ్ళ ముందు సోఫాలో క్రాస్ లెగ్స్ లో సెటిల్ అయ్యి, ఏరా మొద్దు నన్నే వేసేద్దామని ఈ ఎదవతో కలిసి ప్లాన్ చేసావా? నువ్వు ప్లాన్ వేయగానే భయపడిపోనీకి ఇంకా ఏంటి నా లైఫ్ స్పాయిల్ అయ్యి ఇంకేంటి ఎట్టెట్టా ఒడ్డున పడ్డ చేపల గిలగిలా కొట్టుకుంటానా? వల్లో పడ్డానికి గిలగిలా కొట్టుకోనీకి నేనేమన్నా సొరచేప అనుకున్నావవి?
ఆ చేపలన్నింటికి ఒకే వేటులో మింగేసే తిమింగలాన్ని, మీలాంటి నీచ్ కమినీ కుత్తెగాళ్ళందరినీ ముంచివేసే సముద్రాన్ని. నా ఆస్తి నా చేతికి వచ్చే వరకు మీరు బ్రతికుండాలి కాబట్టి దానివల్ల నాకే ప్రాబ్లం లేకుండా కేసు సాల్వ్ అవుతుంది అన్న ఒకే ఒక్క రీజన్ తో మిమ్మల్ని కేవలం ప్రాణాలు మాత్రమే మిగిల్చి వదిలేస్తున్నా. లేదంటే మీరు చచ్చి ఇప్పటికే ఎన్నేళ్ళు అయ్యి ఉండేదో నేను స్పెషల్ గా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. ఇది అదనుగా తీసుకొని మరోసారి నా వైపు నా ఇంటి వైపు అని స్పృహలో లేని అమన్ గాడిని చూస్తూ నా పెళ్ళాం వైపు కన్నెత్తి చూస్తే ఆ మిగిల్చిన ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడను అని వార్నింగ్ టోన్ లో చెప్పి లేచి నిలబడి షర్ట్ కి ఉన్న గాగుల్స్ తీసి కళ్ళకు పెట్టుకుంటూ రాయల్ వాక్ తో అక్కడి నుండి వెళ్లిపోయాడు ఆరో. ఆరో ఉన్నంతసేపు కుక్కున పేనుల్లా పడున్న ముగ్గురిలో ఆరో వెళ్ళగానే ముందుగా బంధు లేచి కోపంగా, రే యారో, నా ఇంటికే వచ్చి నా మీదే దాడి చేసావు కదా, ఇప్పుడు మమ్మల్ని కొట్టి ఎలా అయితే నిస్సహాయులుగా మార్చి వెళ్ళిపోయావో గుర్తు పెట్టుకోరా, నీకు కూడా అలాంటి రోజుని అతి త్వరలో తీసుకురాకపోతే నా పేరు మధునే కాదు అని ఆవేశంగా పిడికిలి బిగించి భార్య బారుని చూడడానికి తల తిప్పి చూసే ట్రై చేశాడు. కానీ పాపం అది తిరగనని మొరాయిస్తుంటే బలవంతంగా తిప్పి ట్రై చేసిన మధు పెట్టిన గావు కేక గేట్ దాటుతున్న ఆరో చెవులకు వినసొంపుగా వినిపించి అతడి పెదవుల మీద సాటిస్ఫాక్షన్ స్మైల్ తెప్పించింది. తండ్రి అరుపుకి యమలోకం ఎంట్రన్స్ టెస్ట్ రాస్తున్న అమన్ గాడి కాన్సన్ట్రేషన్ మిస్ అయ్యి చిరాగ్గా తల తిప్పి వితౌట్ వెహికల్ ఎర్త్ కి ల్యాండ్ అయిపోయాడు బాబు. ఇక భర్త భారంగా పెట్టిన గావు కేక విన్న బారు ఆంటీ పాపం ఏమండి ఏమైందండి అని గొంతు చించుకుని అరుస్తున్నా కూడా ఆ అరుపు అటు మధు అంకుల్ చెవులకు గాని ఇటు మన్నుగాడి చెవులకు గాని చేరనే లేదు. ఎందుకంటే ఆ అరుపు అసలు బయటకు వస్తే కదా ఆరో దెబ్బకి ఆంటీ వోకల్ కట్, ఇక నీకు నాకు రుణం తీరిపోయిందే బారు అని బస్సెక్కి ఆశపోయింది అన్నమాట. ఒక పక్క మెలికలు తిరిగిపోతూ మూలుగుతున్న కొడుకు, మరో పక్క మెడ తిప్పలేక గావు కేకలు పెడుతున్న మొగుడు, ఇంకో పక్క గొంతు చించుకున్నా పోయిన ఒకరి కార్డ్ బస్ దిగి రానంటూ ఊరు జిల్లాలే కాదు రాష్ట్రాలు కూడా దాటుతుంటే ఇక ముగ్గురు కలిసి కట్టకట్టుకుని ఇల్లు దాటారు హాస్పిటల్ కోసం. ముగ్గురి కోసం ఏమైనా స్పెషల్ ప్యాకేజీ ఉందేమో కనుక్కోవడానికి. తీరా హాస్పిటల్ కి వెళ్ళాక ప్యాకేజీ ఏం లేదు గాని ముగ్గురికి 4 రోజుల పాటు హోమ్ ప్యాకేజీ ఇచ్చి బోలెడన్ని మందులు ఇచ్చి బొచ్చెడు పైసలు గుంజి జాగ్రత్తగా ఇంటికి షిఫ్ట్ చేశారు కార్పొరేట్ హాస్పిటల్ వాళ్ళు. ఇక ఇక్కడ సీన్ కట్ చేసి మనం మన డస్కీ దగ్గర షాట్ ఓపెన్ చేస్తే ఆరవ్ వెళ్ళగానే అతను ట్రాన్స్పోర్ట్ చేసిన శాండ్విచ్ కే పొట్ట ఫుల్ అయిపోయిన పాప ఇంకా తినాలి అనిపించక రూమ్ లోకి దూరి భర్త మాటని తూచా తప్పకుండా ఆచరించే ఉత్తమ భార్య పోస్ట్ కి న్యాయం చేస్తూ బెడ్ మీద కూర్చొని బుక్స్ ఓపెన్ చేసింది. అస్సలు సీన్ తీయని బుక్ ఓపెన్ చేయగానే అందులోని అక్షరాలు అన్ని మూకుమ్మడిగా దాడి చేశాయి. ఎందుకంటే అందులో ఉందంతా ఇంగ్లీష్ లో ఉంది.
పాప చదివిందేమో 10th వరకు గవర్నమెంట్ స్కూల్, ఆ తర్వాత ఇంటర్ కూడా గవర్నమెంట్ కాలేజ్, అది కూడా తెలుగు మీడియం. కానీ ఇప్పుడు బాబు చూసిన కాలేజ్ ఏమో కోల్కతాలోని టాప్ మోస్ట్ రిచెస్ట్ పీపుల్ చదివే కార్పొరేట్ కాలేజ్ మరి, అది కూడా ఇంగ్లీష్ మీడియం. అసలు మేడం గారి మార్క్స్ కి ఆ కాలేజ్ లో సీట్ వచ్చేదే కాదు. కానీ ఆరవ్ ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేశాడు. అందులో ఉన్న ఏబిసిడీలు అక్కడక్కడ దట్టు పుట్టు వేరు వెన్ను ఇంకాస్త సింగిల్ లైన్ క్వశ్చన్స్ ఆన్సర్స్ తప్ప ఇంకేం తెలియట్లేదు పాపకి. తెలిసినా అర్థం అవ్వట్లేదు. పేజీలు అన్ని తిప్పి తిప్పి చూసిన పాపకి దిమ్మ తిరిగి బొమ్మ కనబడుతుంటే ఏడుపొక్కటే తక్కువ. ఇంకా ఆ బుక్ పక్కన పెట్టి మరో బుక్ సీల్ విప్పింది డస్కి. అది ఇంకా దారుణంగా ఉంది. బుక్ నిండా ప్రాబ్లమ్స్. వాటన్నింటినీ ఓ చూపు చూసి, అమ్మో ఇదేంటి ఇవన్నీ ఇలా ఉన్నాయి, నేను వెళ్ళిన కాలేజీలో ఇలాంటి బుక్స్ ఏం లేవు కదా, అన్నీ ఎంచక్కా తెలుగులో ఉండేవి, ఇక్కడ ఎంత వెతికినా తెలుగు అక్షరం మచ్చుకైనా కనబడకపోతుంటే ఏడుపు మొహంతో అవన్నీ నేను చదవగలనా, అసలు అనవసరంగా ఆయనతో ఫీ కట్టించి తప్పు చేశానేమో, ఇప్పుడు ఎలా నేను ఇవి చదువుకోకపోతే ఆయన డబ్బులన్నీ వేస్ట్ అయిపోతాయి కదా అని ఆలోచనలో పడింది బేబీ. ఇక్కడ మొదలైన డస్కీ ఆలోచనలు ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి ఆయన నిజంగానే నన్ను వదిలేస్తారా అని తనను తాను ప్రశ్నించుకొని, అవును మరి నేను ఇలాగే ఉంటే ఖచ్చితంగా వదిలేస్తారు, అందుకేగా నేను ఆయనకు నచ్చిన విధంగా చదువుకొని ఆయనకు నచ్చేట్టుగా మారాలి అనుకున్నాను. నేను చదువుకోవాలి, ఎంత కష్టమైనా సరే నేను చదువుకో తీరాలి అని బాగా ఆలోచించి స్టడీస్ విషయంలో ఓ నిర్ణయానికి వచ్చి, ఇంతలో ఉదయం తను మాట్లాడిన మాటలకు ఆరవ్కి కోపం వచ్చింది గుర్తొచ్చి, అందులో ఆరవ్ కోపం కన్నా తను నమ్మిన ఆమె అతన్ని నమ్మటం లేదనే బాధ అతని కళ్ళల్లో స్పష్టంగా కనిపించింది మైరాకి. అతనికి చెప్పాలని అనుకుంది, తనకు ఈ లోకంలో అతనికన్నా ఎవ్వరూ ఎక్కువ మరేది లేదని, మరెవరూ ఉండరని. అదెలా అతనికి చెప్పి కోల్పోయిన నమ్మకాన్ని ఎలా పొందాలో ఆలోచనలో పడింది సమైరా. ఇక్కడ అమన్ వాళ్లకు వార్నింగ్ ఇచ్చి తన ఆఫీస్ కి వెళ్లిన ఆరవ్ ఒక న్యూ స్క్రిప్ట్ వినడానికి డైరెక్టర్ కి అపాయింట్మెంట్ ఇచ్చాడు. ఆ తర్వాత ఆ రోజు క్యాన్సిల్ చేసిన షూటింగ్ ఇంకా ఎన్ని రోజులు ఉందో ప్రెసెంట్ తన షెడ్యూల్ డేట్స్ అన్నీ చెక్ చేసి డైరెక్టర్ కి చెప్పి న్యూ స్క్రిప్ట్ నచ్చడంతో నెక్స్ట్ ఇయర్ కి డేట్స్ కన్ఫర్మ్ చేసి అతన్ని పంపించేశాక నెక్స్ట్ వీక్ అవుట్డోర్ షూటింగ్ కోసం షెడ్యూల్ ఓకే చేశాడు ఆరవ్. తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి ఆరోగెంట్ హస్బెండ్ with డస్కీ వైఫ్ only on Siri Vennela kathala prapancham. Story నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. ఇంకా నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.